పవిత్రమైన తిరుమల క్షేత్రంలో మఠాల ముసుగులో రవీంద్ర బాబు అనే వ్యక్తి అరాచకాలు, రౌడీజం మితిమీరిపోయినాయి. గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో విశాఖ శారదా పీఠాధిపతి శిష్యుడిగా, ఈవో ధర్మారెడ్డి అనుచరుడిగా కొనసాగిన ఈ రవీంద్ర బాబు అన్యాయంగా, అక్రమంగా, బలవంతంగా కొన్ని మఠాల్ని తన గుప్పిట్లోకి తెచ్చుకుని కోట్లాది రూపాయలు వ్యాపారాలు చేస్తున్నాడు. ఇతని చేతిలో ప్రస్తుతం 4 మఠాలు ఉన్నట్లు మనకి సమాచారం. 1 రాఘవేంద్ర స్వామి మఠము, 2 వ్యాసరాజ మఠము, 3 విశాఖ శారదా పీఠము, 4 వానమామలై మఠం. ఒక వ్యక్తికి 4 మఠాలు మెయింటెనెన్స్ అవసరమా? 4 మఠాలు తన గుప్పెట్లో ఎందుకు పెట్టుకున్నాడు? అసలు మఠాధిపతులు, పీఠాధిపతులు ఇతనికి ఎందుకు మెయింటెనెన్స్కి ఇస్తున్నారు? అసలుకి ఇక్కడ ఏం జరుగుతుంది తిరుమల క్షేత్రంలో? అసలుకి ఈ మఠాలు పీఠాల్లో ఏం జరుగుతున్నది అంటే వ్యాపారం జరుగుతున్నది. ప్రతి ఏటా తిరుమల క్షేత్రంలో ఈ మఠాల ముసుగులో 500 కోట్ల రూపాయలకు పైగా వ్యాపారం జరుగుతున్నది. ఈ రవీంద్రబాబు గుప్పిట్లో ఉన్నటువంటి 4 మఠాల్లో ఏ రోజు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భజనలు, భక్తి ప్రవచనాలు, హిందూ ధర్మ ప్రచార కార్యక్రమాలు ఏవి కూడా జరగవు అన్నమాట. ఇక్కడ జరిగేదల్లా వ్యాపారం, వ్యాపారం, వ్యాపారం మాత్రమే. డబ్బు ఉన్నవాడికి మాత్రమే రూమ్ ఇస్తారు, డబ్బు ఉన్నవాడికి మాత్రమే కళ్యాణ మండపానికి చోటు ఇస్తారు. ఈ మఠాలు పీఠాల్లో ఎక్కడ కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరగదు. ఇక్కడ జరిగేది వ్యాపారం మాత్రమే. భక్తుల సెంటిమెంట్ని క్యాష్ చేసుకుని ఈ రవీంద్ర బాబు లాంటి వాళ్ళు తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేస్తూ కోట్లాది రూపాయల డబ్బులు భక్తుల దగ్గర నుంచి దోచేస్తున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఈ రవీంద్ర బాబు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఇతను చెప్పినట్లు మఠం ఇస్తే ఓకే, మఠం ఇవ్వకపోతే పోలీసులను అడ్డు పెట్టుకుని, విజిలెన్స్ వారిని అడ్డు పెట్టుకుని సెటిల్మెంట్ దండా నడిపించి బలవంతంగా మఠాలు లాగేసుకున్నాడు. ఈ విషయాలన్నీ తిరుమలలో చాలా మందికి తెలుసు. గత సంవత్సరం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో వానమామలై అనే మఠాన్ని బలవంతంగా, దౌర్జన్యంగా ఇతను లాగేసుకోవడం జరిగింది. ఈ కథ, స్క్రీన్ ప్లే అంతా నడిపించింది వచ్చి విశాఖపట్నంలో ఉన్నటువంటి దుర్మార్గుడైనటువంటి విశాఖ శారదా పీఠాధిపతి. అతని అండదండలు చూసుకుని అతనిచ్చినటువంటి ఆదేశాలతో ఈ రవీంద్ర బాబు తిరుమల క్షేత్రంలో రౌడీజమే చేశాడు. విశాఖ శారదా పీఠాధిపతికి ప్రియమైన శిష్యుడిగా వ్యవహరించాడు. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, ప్రస్తుతం తిరుమల క్షేత్రంలో విశాఖ శారదా పీఠం అక్రమ నిర్మాణాలకు ఫైనాన్షియర్ కూడా ఎవరో కాదు, ఈ రవీంద్ర బాబే. ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇతను ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు ఇక్కడ వరకు ఇతని ఆటలు బాగా సాగినాయి. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓడిపోయి టీడీపీ ప్రభుత్వం వచ్చిందో ఇతను ప్రస్తుతం టీడీపీ జపం చేస్తున్నాడు. మేము ఈరోజు టీడీపీ పార్టీ వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి మాట చెప్పడం జరిగింది పవిత్రమైన తిరుమల క్షేత్రంలో. అదేమిటంటే తిరుమల క్షేత్రాన్ని ప్రక్షాళన చేస్తాము అని చెప్పారు. ఇది చాలా సంతోషకరమైన విషయం, బాగుంది వినడానికి. మరి మేము కూడా ఒకటే కోరుతున్నాం ముఖ్యమంత్రి గారిని, అయ్యా మీరు చేసే ప్రక్షాళన విశాఖ శారదాపీఠం ఏదైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో అక్కడి నుంచి ప్రారంభించండి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఈ మఠాల ముసుగులో కోట్లాది రూపాయలు వ్యాపారాలు చేశారు. ఎక్కడ కూడా భజనలు, భక్తి ప్రవచనాలు, హిందూ ధర్మ ప్రచార కార్యక్రమాలు, భక్తులకు ఉచితంగా వసతి, అన్నదానం, ఇటువంటి ఏ కార్యక్రమం కూడా ఈ మఠాలు పీఠాలు చేయడం లేదు. కాబట్టి ఇలాంటి రవీంద్రబాబు చేతిలో 4-5 మఠాలు ఇరుక్కుని పోయినాయి. ఇలాంటి వాళ్ళ చేతిలో నుంచి ఆ మఠాలకి విముక్తి కల్పించండి. తిరుమలలో ఉన్నటువంటి ప్రతి మఠం పీఠంలో కూడా హిందూ ధర్మ ప్రచార కార్యక్రమాలు, భజనలు, భక్తి ప్రవచనాలు, అన్నదాన కార్యక్రమాలు జరిగే విధంగా తగు చర్యలు తీసుకోండి. దయచేసి అక్కడ వ్యాపారాలు జరగనీయకుండా చూడండి. రవీంద్రబాబు లాంటి వ్యక్తులు మఠాధిపతులకు పీఠాధిపతులను కూడా పక్కదారి పట్టిస్తారు డబ్బాశ చూపించి. ఈరోజు టీటీడీ ఈవో గారిని కూడా భక్తులందరూ తరపున మేము కోరుతాంది ఏంటంటే, ఇలాంటి రవీంద్రబాబు చేతిలో ఏదైతే 4 మఠాలు ఇరుక్కున్నాయో వాటికి విముక్తి కల్పించండి, వాటికి స్వేచ్ఛనివ్వండి. అక్కడ భజనలు, భక్తి ప్రవచనాలు, హిందూ ధర్మ ప్రచార కార్యక్రమాలు, ఉచిత వసతి సౌకర్యాలు, అన్నదాన కార్యక్రమాలు జరిగే విధంగా తగు చర్యలు తీసుకోండి. అసలు ఒక వ్యక్తి చేతిలో ఇన్ని మఠాలు ఎందుకు ఉన్నాయి? విజిలెన్స్ ఎందుకు నిద్రపోతున్నది? దయచేసి ఇప్పటికైనా టీటీడీ కళ్ళు తెరవాలి, నిద్రమత్తు వీడాలి, తిరుమల క్షేత్ర పవిత్రతను కాపాడాలి. ఇది టీటీడీ వారి చేతిలోనే ఉంది ప్రధానంగా. ఈరోజు టీటీడీ విజిలెన్స్ వారికి అన్ని విషయాలు తెలుసు, కానీ వారు మౌనంగా ఉంటారు. తిరుమలలో పనిచేసేటువంటి టీటీడీ ఉద్యోగస్తులందరికీ తెలుసు, వారు మౌనంగానే ఉంటున్నారు. మీ మౌనమే ఈరోజు తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేస్తున్నది. కాబట్టి మీరు మౌనం వీడాలి. ఇలాంటి రవీంద్రబాబు లాంటి వారి ఆటలను అరికట్టాలి. ఇతని చేతిలో ఉన్నటువంటి మఠాలకి విముక్తి కల్పించాలి. అసలుకి ఈ రవీంద్రబాబు అనే వ్యక్తి తిరుమల క్షేత్రానికి ఎందుకు వచ్చాడు? తిరుమలలో ఏం చేస్తున్నాడు? తిరుమలలో ఇప్పటి వరకు ఎన్ని కోట్లాది రూపాయల డబ్బు వెనకేసుకున్నాడు? వీటన్నిటిపైన కూడా సమగ్ర విచారణ జరిపించాలనేసి ఈరోజు టీటీడీ వారిని మేము కోరుతున్నాము. అదేవిధంగా టీడీపీ నాయకులకు కూడా మేము కోరుతున్నది ఏమిటంటే, ఇతను గతంలో తిరుమల క్షేత్రంలో స్వామి శిష్యుడిగా, ధర్మారెడ్డి అనుచరుడుగా, ఓ వైఎస్ఆర్సీ పార్టీ కార్యకర్తగా క్రియాశీలకంగా వ్యవహరించాడు. ఇప్పుడు వైఎస్ఆర్సీ పార్టీ ఓడిపోయింది, టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు టీడీపీ జపం చేస్తున్నాడు. ఈ విషయాన్ని టీడీపీ అగ్రస్థాయి నాయకులు గమనించాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు ఇలాంటి వారిని ప్రోత్సహించొద్దండి. మీరు ప్రోత్సహిస్తే అది తిరుమలకి మీరు వెన్నుపోటు పొడిచిన వాళ్ళే అవుతారు. కాబట్టి దయచేసి మన తిరుమల క్షేత్ర పవిత్రతను మనం కాపాడుకోవాలంటే ఇలాంటి వారికి దయచేసి మీరు సపోర్ట్ చేయొద్దండి. మీరు సపోర్ట్ చేసే గతంలో చేసిన ఇతని తప్పుల్ని ఈరోజు మీరు అంగీకరించిన వారు అవుతారు. ఓం నమో వెంకటేశాయ.